ఈ మధ్య కాలంలో సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వార్తలు మాత్రమే కాదు, ఇటు రాజకీయ నేపథ్యానికి సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ వచ్చాయి. అలాంటి నేపథ్యంలోనే ఇటు సినిమా రంగంలోనూ ఇటు రాజకీయ రంగంలోనూ పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసిన సంఘటనే హీరో నారా రోహిత్ తన తండ్రిని కోల్పోవడం. ఇక ఇలాంటి నేపథ్యంలోనే ఇటు నారా రోహిత్కి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు మనకు తెలియని ఆయన కుటుంబ జీవితానికి సంబంధించిన, ముఖ్యంగా ఆయన తండ్రి అయిన రామ్మూర్తి నాయుడు గారి గురించి, ఆయన తల్లి గురించి కూడా మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు సోషల్ మీడియాల ద్వారా ఒకదాని తర్వాత ఇంకొకటి వెలుగులోకి వచ్చి నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈరోజు ఈ వీడియోలో మీ ముందుకు తీసుకొస్తున్నది నారా రోహిత్ తల్లి గురించి. అసలు నారా రోహిత్ తల్లి ఎవరో, ఆవిడ ఏం చేస్తుందో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే నారా రామ్మూర్తి నాయుడు గారి భార్య నారా రోహిత్ తల్లి పేరు ఇందిరాదేవి. ఈవిడ నారా రామ్మూర్తి నాయుడు గారిని పంతొమ్మిది వందల ఎనభై రెండులో పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్ళైన తర్వాత వీళ్ళకి ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు గిరీష్, రెండవ కొడుకు నారా రోహిత్. అయితే భర్త రాజకీయాల్లో చురుకుగా రాణిస్తూ తెలుగుదేశం పార్టీ తరపున మంచి పలుకుబడిని సంపాదించుకుంటున్న నేపథ్యంలోనే అకస్మాత్తుగా అరుదైన మానసిక వ్యాధి బారిన పడడం ఆవిడని అప్పట్లో పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన సంఘటన. కానీ భర్త అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే ఆయనతో పాటు సహజీవనం సాగిస్తూ భర్త ఆరోగ్యం గురించి అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ దాదాపు ముప్పై ఏళ్లుగా భర్తకి చేదోడు వాదోడుగా ఉంటూ వచ్చింది నారా ఇందిరాదేవి. ముఖ్యంగా కీలకమైన నిర్ణయాలు తీసుకోవడంలోనూ, అందులోనూ ఆమె కుటుంబానికి సంబంధించిన విషయాల్లో, ఇద్దరి కొడుకుల భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునే సందర్భాల్లో ఆవిడ ఎంతో కీలక పాత్ర పోషించింది. ముఖ్యంగా తమ పిల్లలకి సంబంధించిన విషయాల గురించి తన బావగారు అయిన నారా Chandrababu నాయుడుతోనూ మరియు నారా భువనేశ్వర్తో చర్చించి సరైన నిర్ణయాలు తీసుకుంటూ ఉండేదట. దానికి గల కారణం ఆమె భర్త మానసిక పరిస్థితి. అంతేకాదు, గృహిణిగా తల్లిగా ఎంతో చాకచక్యంతో కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్లడం మాత్రమే కాదు, ఈవిడ తన పెద్ద కొడుకు నారా గిరీష్ స్టార్ట్ చేసిన కంపెనీస్కి మేనేజింగ్ డైరెక్టర్గా కూడా పనిచేస్తోంది. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది. చూడటానికి అతి సాధారణ గృహిణిలా కనబడే నారా ఇందిరాదేవి తన ఇద్దరు కొడుకుల్లో పెద్ద కొడుకు నారా గిరీష్ స్టార్ట్ చేసిన రెండు IT consulting కంపెనీస్కి మేనేజింగ్ డైరెక్టర్. ఓ పక్క ఇంటి వ్యవహారాలను చూసుకుంటూ మరో పక్క తన కొడుకు స్టార్ట్ చేసిన కంపెనీ వ్యవహారాలను కూడా ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉంటుంది. నారా గిరీష్ రెండు వేల పన్నెండవ సంవత్సరంలోని హైటెక్ సిటీ మాదాపూర్లో IT consulting కంపెనీస్ని స్టార్ట్ చేశారు. ఇక అవేవో కాదు, Honey Flow Infotech Private Limited, I Thinks Innovation Solutions అనే రెండు కంపెనీస్కి మేనేజింగ్ డైరెక్టర్ నారా రోహిత్ అన్న అయిన నారా గిరీష్. హైదరాబాద్లోని మాదాపూర్లో రెండు IT consulting companies ఉన్నాయి. ఇక ఈ కంపెనీస్కి ఒక కంపెనీ అయిన Honeyflow Infotech private solutions కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తోంది నారా రోహిత్ తల్లి స్వయాన నారా ఇందిరాదేవి గారు. అలా ఈవిడ కేవలం ఓ గృహిణిగా మరియు తల్లిగా మాత్రమే కాదు, కొడుకు స్టార్ట్ చేసిన కంపెనీస్కి మేనేజింగ్ డైరెక్టర్గా చాలా సమర్థవంతంగా రాణిస్తోంది. ఓ పక్క భర్త ఆరోగ్యాన్ని గురించి కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఆయనకి సరైన వైద్యాన్ని అందిస్తూ దాదాపు ముప్పై ఏడు భర్తకి చేదోడు వాదోడుగా నీడలా ఉంటూ ఆయన్ని అంటిపెట్టుకొని ఆయన ఆరోగ్యం గురించి కంటికి రెప్పలా కాపాడుకుంటూ రావడం మాత్రమే కాదు, మరోపక్క తల్లిగా పిల్లల విషయంలో ఎన్నో సమర్థవంతమైన కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూనే అంతేకాకుండా కొడుకు స్టార్ట్ చేసిన కంపెనీ డైరెక్టర్గా కూడా రాణించడం అనేది మామూలు విషయం కాదు. అలా నారా ఇందిరాదేవి గారు చూడడానికి ఒక సాధారణ మహిళ, ఆవిడ కూడా కొడుకు స్టార్ట్ చేసిన కంపెనీస్కి డైరెక్టర్గా సమర్థవంతమైన బాధ్యతని నిర్వహించారు. అదండి అసలు సంగతి. నారా రోహిత్ తన తండ్రిని కోల్పోయిన తర్వాత మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే నారా గిరీష్ నారా రోహిత్ తల్లి ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఆవిడ ఏం చేస్తుందో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.